ఇక భారతీయ చిత్ర పరిశ్రమకు ఇప్పుడు ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి చిత్రం రామాయణ. రణబీర్ కపూర్ శ్రీరాముడిగా నటిస్తున్న ఈ చిత్రంలో దర్శకుడు నితీష్ తివారీ భక్తి శ్రద్ధలతో రూపొందిస్తున్నారు. వివాదాలకు తావు లేకుండా విజువల్ వండర్గా రామాయణ చిత్రాన్ని రూపొందించడానికి కృషి చేస్తున్నారు. ఈ భారీ ప్రాజెక్టులో చాలా కాలం క్రితమే మొదలైన గత ఏడాది నవంబర్లో అధికారికంగా వివరాలు వెల్లడించారు. సాయి పల్లవి సీతగా, రావణుడిగా కన్నడ హీరో యష్, సన్నీ డియోల్ హనుమంతుడిగా, రవి దూబే లక్ష్మణుడిగా, కాజల్ అగర్వాల్ మన్ మండోదరిగా, లారా దత్తా కైకేయిగా నటిస్తున్నారు. ఈ సినిమాలో షూటింగ్ శరవేగంగా సాగుతుంది. ఇక ఈ సినిమాలో మరో కీలకమైన పాత్ర శూర్పణఖ. రామ రావణ యుద్ధం జరగడానికి కారణమైన ఈ పాత్రను రకుల్ ప్రీత్ సింగ్ పోషిస్తున్నారు. ఆమె కంటే ముందుగా ఆ పాత్ర కోసం ఎవరిని సంప్రదించాలో తెలుసా? పలు భాషల్లో నటిస్తూ బిజీగా ఉన్న ప్రియాంక చోప్రా ఆమె శూర్పణఖ పాత్రకు పోషిస్తే అంతర్జాతీయ స్థాయిలో రూపొందుకున్న ఈ రామాయణం చిత్రానికి అదనపు ఆకర్షణ అవుతుందని దర్శక నిర్మాతలు భావించారు. అయితే తనకున్న ఇతర కమిట్మెంట్ల వల్ల ఆ పాత్ర చేయలేనని ప్రియాంక చెప్పడంతో అప్పుడు రకుల్కి అవకాశం వరించింది. ప్రియాంక చోప్రా ఇప్పుడు మహేష్ దర్శకుడు రాజమౌళి కాంబినేషన్లో వస్తున్నటువంటి సినిమాలో నటిస్తున్నారు. ఈ సినిమా కూడా రామాయణ గాథ స్ఫూర్తితో రూపొందుతుందని విశేషంగా పేర్కొనాలి.